అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు దీప్తి, ఏపీ ప్రజాగ్రామ వార్డ్ వాలంటీర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని. గత 6 నెలలుగా మన అసోసియేషన్ తరపున అనేక ధర్నాలు, ర్యాలీలు చేశాము. అయితే ఇప్పటి వరకు ఎటువంటి నిర్ణయం కూడా కూటమి ప్రభుత్వం మన గురించి తీసుకోలేదు. అయితే ఇప్పుడు మనకున్న ఆయుధం ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మన అసోసియేషన్ తరపున ఉభయ గోదావరి జిల్లాలకు వానపల్లి శివగణేష్ అయిన మన వాలంటీర్ నామినేషన్ వేశారండి. కనుక మన వాలంటీర్ని గెలిపించుకునే పూర్తి బాధ్యత మన వాలంటీర్స్ అందరి మీద ఉంది. ఆ విషయం ప్రతి ఒక్క వాలంటీర్ గుర్తుంచుకోండి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను గుర్తుపెట్టుకోండి. ఉగాది రోజు చంద్రబాబు నాయుడు గారు జగన్ గారు మనల్ని మోసం చేశారని, మనకి మన కష్టాన్ని దోచుకుంటున్నాడని, నేను మీకు 10,000 ఇస్తానని అదే అన్న నోటితో అన్న అతని మాటల్ని ఈ రోజు వరకు ఎలక్షన్స్ అయిన తర్వాత కనీసం మన గురించి ఒక్క మాట మాట్లాడలేదు. అదే పవన్ కళ్యాణ్ గారు 1,00,000 మంది ఆడపడుచులను ఉన్నారు వాలంటీర్స్లో, నేను 5,000 కాదు 10,000 ఇస్తాను మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న మనిషి ఈరోజు ఇదే ఆడపడుచులను రోడ్డు ఎక్కించాడు. ఈ రోజు వరకు కనీసం వాలంటీర్లు అన్న మాట కూడా అతని నోటి నుంచి రాలేదు. నిమ్మల రామానాయుడు గారు అతను కూడా మీకు 5,000 ఉంది, 5,000తో ఏం బతుకుతారు, నేను 10,000 ఇప్పిస్తాను, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు 10,000 ఇస్తామన్నారు. కానీ ఈ రోజు వరకు ఎవ్వరు కూడా బయటికి రాలేదండి. ఎవరో ఒక మంత్రి వస్తాడు, ఏదో చెప్తాడు, వెళ్ళిపోతాడు. అదే జరుగుతుంది ప్రతి దగ్గర కూడా. మన వాలంటీర్స్ గురించి పట్టించుకున్న వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆ కూటమి ప్రభుత్వాన్ని వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు మనం చేసిన ర్యాలీలు చూస్తున్నారు, ధర్నాలు చూస్తున్నారు, మన బాధను వాళ్ళు చూస్తున్నారు, మనం ఒక ఆడవాళ్ళందరూ రోడ్డు ఎక్కడం కూడా చూస్తున్నారు. కానీ వాళ్ళకి జాలి దయ లేని ప్రభుత్వం ఏంటంటే కూటమి ప్రభుత్వం. అది ప్రతి ఒక్క వాలంటీర్ కూడా గుర్తుంచుకోండి. ఈరోజు చాలా మోసపోయాం, 2,60,000 మంది రోడ్డును పడిపోయాం. మనకి ఈ పరిస్థితి రావడానికి కారణం కూటమి ప్రభుత్వం. అది ఒక్కటి గుర్తుంచుకొని అప్పుడు మీరు అందరూ చాలామంది ప్రభుత్వానికి చేసి ఉంటారు కదా, ప్రచారాలు చేశారు, అన్నీ చేశారు కదా. ఈ రోజు మన వాలంటీర్స్ కోసం ప్రచారం చేయండి. మీ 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 సచివాలయాలకు వెళ్ళండి. సచివాలయంలో ఉన్న స్టాఫ్ అందరికీ కూడా గ్రాడ్యుయేట్ ఓట్స్ ఉన్నాయండి. వాళ్ళ ఓట్స్ ఒక్కొక్క మండలానికి 200, 300 ఓట్లు వాళ్ళవే ఉన్నాయి. కనుక మనం 5 సంవత్సరాలు మన సచివాలయ వ్యవస్థలో పనిచేసాం కనుక వాళ్ళకి మన మీద చాలా పాజిటివ్ ఒపీనియనే ఉందండి. ఎందుకంటే ప్రతి ఒక్క వర్క్ మనం చేసాం. ఈరోజు సచివాలయం వ్యవస్థ కూడా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంది. ఆ విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే మనం ఇంతమంది కలిసి చేసిన వరకు సచివాలయంలో 8 మంది చేయాల్సి వస్తుంది. కనుక కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంది. కనుక ప్రతి ఒక్క వాలంటీర్ మీ మీ సచివాలయాలకు వెళ్ళండి. వెళ్ళి వాళ్ళకి మేము వాలంటీర్ ఇలా పోటీ చేస్తున్నాడు, దయచేసి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఈ ఛాన్స్ మేము కూడా గవర్నమెంట్కి అడిగే స్థితికి వస్తాం అని చెప్పి రిక్వెస్ట్ చేయండి. మీతో పాటు శివగణేష్ గారు కూడా వస్తారు. మీ అందరూ కలిసి వెళ్ళి ఖచ్చితంగా మనకు ఓటింగ్ వచ్చేలా చూడండి. అలాగే జనాల్లోకి కూడా వెళ్ళండి. ఎందుకంటే ఇదే జనాలకు మనం సేవ చేసాం, కరోనా టైంలో చేసాము. వాళ్ళకి ఎవరికైనా ఏది కావాలన్నా వాలంటీరే గుర్తొచ్చేవాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా మీ మీ క్లస్టర్ గ్రూపుల్లో మన వాలంటీర్ నిలబడుతున్నారని పెట్టండి. ఎందుకు ఒక్కసారి ఆలోచించండి, మనం ఈరోజు జనాలకి దగ్గర అయ్యాము అన్నా, లేకపోతే సచివాలయంలో ఈ 5 సంవత్సరాలు చేసామన్నా కారణం జగన్ గారు.
అటువంటి జగన్ గారిని ఓడిపోవడానికి కారణం మనమే అని చాలామంది అంటున్నారు. కానీ అది నిజం కాదు. ఈరోజు మేము మా వాలంటీర్ని గెలిపించుకుంటాము. అలాగే రేపు ఏ ప్రభుత్వం అయితే మాకు మంచి చేస్తుందో ఆ ప్రభుత్వాన్నే మేము గెలిపించుకుంటాం అనేలా ఉండాలి ఈ ఎలక్షన్స్. కనుక ప్రతి ఒక్క వాలంటీర్ కూడా దయచేసి మన ఇంట్లో మనిషి నిలబడ్డాడు, మన వాలంటీర్ నిలబడ్డాడు అనుకొని ప్రతి ఒక్కరు కూడా దయచేసి వర్క్ చేయండి. మీ మీ క్లస్టర్లో గ్రూప్లో కూడా ప్రతి ఒక్క మెసేజ్ పెట్టండి. ఇంకా చాలామందికి కొన్ని డౌట్స్ వస్తున్నాయండి. మనకి చాలా కొన్ని కొన్ని యూనియన్స్ మనకు సపోర్ట్ చేస్తున్నాయి. ఆ సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళు కూడా అభ్యర్థులు నిలబెట్టున్నారు. అయితే ఇప్పుడు వాళ్ళకి వెయ్యాలా లేకపోతే మన వాలంటీర్కి వెయ్యాలా అనేది చిన్న సందేహంలో ఉన్నారు. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, మన వాలంటీరా మనకు సపోర్ట్ చేస్తున్న యూనియన్ అంటే మన వాలంటీరే అనాలి. ఎందుకంటే మన వాలంటీర్ లేనిది మనకు ఆ యూనియన్ సపోర్ట్ చేయవు కదా. అటువంటప్పుడు మన వాలంటీర్కే మనం సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ నిజంగా మన వాలంటీర్ లేకుండా వాళ్ళు సపోర్ట్ చేస్తే అది వేరు, కానీ ఇప్పుడు మన వాలంటీర్కే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా మన వాలంటీర్కే సపోర్ట్ చేయండి. వేరే యూనియన్స్ కానీ వేరే ఇంకేం ఆలోచించొద్దండి. అక్కడ ఉన్నది మన వాలంటీర్ శివగణేష్ గారు అన్న ఒకే ఒకటి. మనతో 5 సంవత్సరాలు మనం చేసే వ్యవస్థలోనే పనిచేశాడు. మన కోసమే మనందరం ఒకటే, ఒక అన్నదమ్ముల్లా అక్క చెల్లెల్లా ఉన్నాం. కనుక మన వాలంటీర్ మనం గెలిపించుకోవడానికి ఏటి చేయాలన్నదే ఆలోచించండి. అంతేగాని ఆ యూనియన్ మనకు సపోర్ట్ చేసింది, ఈ యూనియన్ మనకు సపోర్ట్ చేసింది అవేం వద్దండి. యూనియన్ సపోర్ట్ చేస్తే వాటి తగ్గట్టుగా మనం వెళ్దాం, అంతే తప్ప ఈ ఎలక్షన్స్ విషయంలో మాత్రం ఎవ్వరు కూడా వాలంటీర్కి తప్ప ఇంకే యూనియన్లకి కానీ దేనికి కానీ సపోర్ట్ చేయొద్దు. దయచేసి మన ఎలక్షన్స్ ఫస్ట్ టైం మన వాలంటీర్స్ ఎలక్షన్స్లో నిలబడ్డారు. ఒకప్పుడు జగన్ గారు ఉన్నప్పుడు కొంతమంది వాలంటీర్ని నిలబెట్టారు. అలాగే ఇప్పుడు మళ్ళీ మనం స్వతంత్ర అభ్యర్థులుగా మన వాలంటీర్లు నిలబెట్టుకున్నాము. కనుక మన వాలంటీర్ గెలిపే మన గెలుపు. ఫస్ట్ మన ఇన్ని రోజులు 6 నెలలు కష్టపడిన కష్టం ఈ ఒక్క గెలుపుతో మనకు కనిపిస్తుంది. ప్రభుత్వానికి తెలియాలి అంటే మనం ఖచ్చితంగా గెలిచి తీరాలండి. కూటమి ప్రభుత్వాన్ని నమ్మొద్దు అన్న విషయాన్ని ప్రజలందరికీ ఆల్రెడీ అర్థమైపోయింది. కనుక ఇంక మనం చెప్పినా అదే చెప్పాలి. కనుక ఒక్కసారి మళ్ళీ వెళ్ళి చెప్పండి, మనకు ఒక్క అవకాశం ఇమ్మని చెప్పండి ప్లీజ్ అండి. రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రతి ఒక్క వాలంటీర్కి కూడా, దయచేసి మన వాలంటీర్ అయిన శివగణేష్ గారికి ఓటేయించే ప్రక్రియలో ప్రతి ఒక్క వాలంటీర్ కూడా పాల్గొనండి. అతను ఎక్కడికి వస్తే అక్కడ సపోర్ట్ ఇస్తూ ఉండండి ప్లీజ్ అండి. ఈసారి మన గెలుపు అయితే మనదే అవ్వాలి ఖచ్చితంగా కూడా. Thank you అండి.